యువత చెడు అలవాట్లకు బానిసలుగా మారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజు అన్నారు. చెడు అలవాట్లకు యువతను దూరం చేయడంతో పాటు ఆరోగ్యంపై శ్రద్ధ వహించేందుకు హాఫ్ మారథాన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి పోలీస్ స్టేషన్ వద్ద సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న హాఫ్ మారథాన్ కార్యక్రమం పోస్టర్ను మిరుదొడ్డి రన్నర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూలై 27వ తేదీన సిద్దిపేటలో జరిగే హాఫ్ మారథాన్ థర్డ్ ఎడిషన్ కార్యక్రమంలో యువత పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. డ్రగ్స్, గంజాయి లాంటి మత్తు పదార్థాలకు యువత బానిసలుగా మారి జీవితాలను చిత్తు చేసుకుంటున్న నేపథ్యంలో యువతకు శరీర దారుఢ్యానికి దోహదపడే రన్నింగ్ పోటీలను నిర్వహించడంతో పాటు యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. గత 2 నెలల క్రితం మిరుదొడ్డి మండల వ్యాప్తంగా రన్నర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమాల విజయవంతం కోసం యువత నడుం బిగించాలని సూచించారు. అనంతరం సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు రాజును మిరుదొడ్డి రన్నర్స్ అసోసియేషన్ సభ్యులు శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ శేఖర్, రన్నర్స్ అసోసియేషన్ సభ్యులు రమేష్ పాల్గొన్నారు.